మెడికల్ కాలేజీలు అనేది వంద సంవత్సరాల చరిత్రలో, ఆంధ్రప్రదేశ్లో వంద సంవత్సరాల చరిత్రలో కేవలం పన్నెండు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉంటే ysjagan గారు తన ఐదేళ్ల పాలనలో పదిహేడు మెడికల్ కాలేజీలకు అనుమతి తీసుకొచ్చారు. అందులో ఐదు మెడికల్ కాలేజీలు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేనునే అడ్మిషన్స్ ప్రారంభమైనవి, విద్యార్థులు కూడా చదువుకుంటారు. మరొక రెండు మెడికల్ కాలేజీలు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమైనవి. ఇంకొక పది మెడికల్ కాలేజీలకి స్థలం కేటాయించారు, నిర్మాణాలు ప్రారంభమైనవి. అక్కడికి వెళ్ళే కదా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఫోటోలు దిగుతూ ఉన్నారు. స్థలం కేటాయించకపోతే, నిర్మాణాలు ప్రారంభించకపోతే మీరు అక్కడికి వెళ్ళి సెల్ఫీ ఫోటోలు తీసుకోగలరా? ఆ మాత్రం బుద్ధి లేకుండా, సిగ్గు లేకుండా మీడియా ఉందని మీ ఇష్టానుసారం దుష్ప్రచారం చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకుంటారా? ప్రభుత్వ మెడికల్ కళాశాలలు అనేది రాష్ట్ర వైద్య రంగంలో ఒక కొత్త విప్లవం, పేద సామాన్యుల జీవితాల్లో వెలుగులు నింపాలని, వైద్య రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తేవాలని జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక గొప్ప కృషి. ఆ కృషిని కొనసాగిస్తే పేద సామాన్య వర్గాలకి ఒక పక్కన వైద్య విద్య అందిద్ది, మరొక పక్కన మెరుగైన వైద్యం అందిద్ది. వీటిని వదిలేసి మీరేదో జగన్మోహన్ రెడ్డి గారిని బురద జల్లాలనేటువంటి కుట్రలో పేద సామాన్య వర్గాలకి వైద్య విద్యని, మెరుగైన వైద్యాన్ని దూరం చేయాలనుకుంటే తెలుగుదేశం కుట్ర కబడ్దారని హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజలు ఇప్పటికే గ్రహించారు, మిమ్మల్ని మిమ్మల్ని అధపాతాళానికి తొక్కేస్తారని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.